Friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4 అవుతుంది. నేను ఇప్పుడే స్టూడియో నుంచి లంచ్ కట్ చేసిన. మా మేడం ఏంటంటే రేపు మార్నింగ్, అంటే ఇవాళ బుధవారమా? మంగళవారం కానీ, ఇవాళ మంగళవారం, రేపు బుధవారం. బుధవారం మార్నింగ్ రేపు దోశలు వేయమని చెప్పి, దోశలు వేద్దామని చెప్పింది. వచ్చేసరికి అయితే ఇక బియ్యం అయితే జరగవని చెప్పిన, మినపప్పు అయితే ఇంట్లో వేసి పెట్టినాం. ఇక మధ్యాహ్నం తిన్న బోళ్ళన్నీ, సారీ, ఒక్క ఎందుకు పెడతాను రా? పొద్దుగాల అన్న బోళ్ళన్నీ ఇవన్నీ మధ్యాహ్నం కడుక్కోవాలి. ఇగో ఈ దోశ ఇప్పుడు నానబెట్టుకొని మళ్ళీ అప్పుడు రాత్రి వచ్చినాక మిక్సీ పట్టుకోవచ్చు కానీ.
పట్టుకోవచ్చు.
ఇప్పుడు అవి రాత్రి మిక్సీ పట్టుకున్నాక దోశలు తినరాదా?
పిండి ఉల్వదు కదా బాబా.
పిండి ఉల్వదా?
ఉల్వదు.
మంచిగా మళ్ళా రావు కూడా. మీ మెంతులు వేసినావా ఇలా?
మంచిగా ఉంటది. ఆ, మెంతులు వేసిన.
మళ్ళా ఇవాళ మార్నింగ్ మేము పుదీనా పచ్చడి, ఏదే పుదీనా?
ఇది పచ్చడి.
ఫ్రిడ్జ్లో పెట్టిన పుదీనా పచ్చడి.
ఇంకోటినా?
ఇవాళ పొద్దుల పుదీనా పచ్చడి చేసినాం.
పుదీనా పచ్చడి మంచిగా అయింది కదా బావ?
పుదీనా పచ్చడి మంచిగా అయిందనే మేము దోశలు చేసుకుంటున్నాం. అది ఫ్రిడ్జ్ మీద పెడితే తినుడు అవుతుంది అని చెప్పి ఫ్రిడ్జ్ లోపల పెట్టేసినాం. అది ఏంటిది?
అత్తమ్మ పప్పు చేసింది కదా.
మా అమ్మ పప్పు చేసింది అయితే పప్పు ఇచ్చేసింది. ఆ పప్పు అది ఆ పుదీనా పచ్చడి మంచిగా ఉన్నది, ఫుల్ టేస్ట్ ఉన్నది. నేనే రెండు ముద్దలు వేసుకున్నా. మళ్ళీ నాది రాత్రి వచ్చిన తర్వాత అన్నం తినబుద్ధి అవుతా అని చెప్పి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టినాను. మేమే ఇవ్వదాకా ఏంది ఎతికినాం ఆ పచ్చడి ఏదని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నా. పుదీనా పచ్చడి మంచిగా ఉందని మేము ఇప్పుడు ఈ దోశలు చేసుకుంటాం. లేకపోతే అస్సలు దోశలు చేద్దామన్న మనకు ఆలోచన లేకుంటే ఈ టైం వరకు ఇప్పుడు ఏంటిది? ఏది?
బియ్యం.
ఏ అవసరం లేదు. అవి ఎంత అయితే మా 20 కాలు అయితే అందరికైతే ఏమున్నది దాంట్లో?
మనిషికి రెండు వస్తాయి.
మనిషికి రెండు వచ్చినా చాలు. పెద్ద నా పుదీనా పచ్చడి మంచిగా ఎంత మంచిగా ఉన్నది
అది చెయ్యరాక కానీ చేసుకుని తింటే మంచి హెల్త్ మంచిది.
ఏది పుదీనా పచ్చడినా? నయమే మరి.
దీన్ని మంచిగా రెండు సార్లు నానబెట్టుకోవాలి మంచిగా.
రెండు మూడు సార్లు కడుక్కుంటే అయిపోతుంది.
ఎంత 2-3 గంటలు నానితే చాలు.
3 గంటలు ఇప్పుడు నేను స్టూడియో పోయి వచ్చినాక రాత్రి మిక్సీ పట్టుకోవచ్చు. ఏం చేస్తున్నావురా నువ్వు? అది ఎందుకు తింటానో చెప్పు స్మైలీ. ఎప్పుడు ఆటేనారా? ఇగ ఈ కుర్చీలకు ఆ మొన్ననే తిను, మంచిగా తిను.
టేస్ట్ ఉంది.
మంచిగా ఉన్నదా? సూపరా? ఎట్లున్నదిరా స్మైలీ? ఇక పొద్దుగాల లేచిన కాంచెలు బొమ్మలే బొమ్మలు, బొమ్మలే బొమ్మలు. ఈ కుర్చీలు రోజు ఆ కుర్చీలు అన్ని దొబ్బుతాంది. బండకు క్రాక్ అత్తారు భయానికి ఆ కుర్చీలకు అవి క్లాతులు కట్టినాం. మా అమ్మ తెలివి అది, మేము కూడా కూర్చోవచ్చు, అన్నం కూడా తినచ్చు అని చెప్పి సప్పుడేకున్నాం. ఈ నానబెట్టి ఇప్పుడు నేను స్టూడియో వచ్చినాక రాత్రి వచ్చినాక మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. మా అంతా చెత్త చెత్త ఉన్నదని ఊడుతాను. ఊడు. పొద్దుగాలేమో ఊడవ సాత కాదు కానీ మధ్యాహ్నం ఊడతావా? ఊడవవు. ఆ చెత్త అంతా మూలకేయి.
లేదు బాబా, అదంతా నువ్వు ఊడ్చాడు చెత్త వేసిన కుప్ప చెత్త అనడానికి చీపురు తీసుకున్నది.
అరే అది నీ ఫోటోనే.
దులిపొద్దు.
ఊడు ఊడు గిట్లా. Right, very good. మంచిగా అయిందా? చాలా అయ్యా, ఓడ్చుడు చాలా అయిందట. ఇక బౌల్ అయితే మొత్తం కడుగుడు అయిపోయింది. బౌల్ మొత్తం నీట్గా కడిగేసినాం. ఇగో దోశలకైతే రెడీ చేసేసి పెట్టుకున్నాం. ఇది నానని ఒక 2-3 అవర్స్ నానిన తర్వాత లెక్క. ఇగో ఇదైతే స్టార్ట్, యాక్షన్ కంప్లీటెడ్. పని అయితే కంప్లీట్ అయిపోయింది. మా మేడం అయితే కడిగి మా బిడ్డని బొమ్మలు పెట్టి ఫీడింగ్ ఇస్తుంది. ఒక
నువ్వు చెప్పాలి, ఆడెందుకు చెప్తారు, ఆడెందుకు
3 అవర్స్ 4 అవర్స్. ఇప్పుడు మా ఈవినింగ్ 4 అవుతుంది. నేను మార్కెట్ పోయి ఇవాళ మ్యాక్సిమం కూరగాయలు తెద్దాం అనుకుంటాను. ఒక టమాటాలే ఉన్నాయి. అది ఏంటిది అన్నదానం పోదాం అనుకుంటున్నాం కానీ వర్షం బాగా పడుతుంది.
ఇప్పుడు ఏడున్నావు?
మళ్ళీ మా బిడ్డ కొంచెం ఫీవర్ ఉన్నది, బయటికి వెళ్ళేటట్టు లేదు. మళ్ళా మా మేడాన్ని వదులుతలేదు మా పాప. ఒక 2-3 రోజులు మొత్తం పని మనమే చేసుడు అవుతుంది. ఎందుకనంటే కొంచెం పొద్దున్నాక మంచిగా ఉంటుంది కానీ రాత్రి ఫీవర్ బాగా వస్తుంది.
కదా.
నిన్నైతే రాత్రి 4 గంటలకు వండుకున్నది, ఏడ్సుడు చేసుడు, వర్షం పడుతుంది. నాకు స్టూడియోలో వర్క్ ఉన్నది. నేను మొన్న ఆఫీస్ స్టూడియోలో తీసిన పెళ్ళిళ్ళు అన్నీ కంప్లీట్ చేసేసుకున్న అయిపోయింది. కూరగాయలు ఏం లేవు, ఒక టమాటాలు ఉన్నాయి, అలసంతకాయ ఉన్నాయి. కానీ అలసంతకాయ తినబుద్ధి అయితే లేదు మా మేడంకి. మేడం గారు నాకు కూడా తినబుద్ధి అయితే 3 సార్లు తిన్నా ఇప్పటికే. ఈ అలసంతకాయ అయితే క్యాన్సిల్. మొత్తానికైతే కూరగాయల మార్కెట్కి అయితే కూరగాయలు పోయి తీసుకొని వచ్చిన. అప్పుడు నేను మధ్యాహ్నం సాయంత్రం 4 గంటలకు స్టూడియో పోయేటప్పుడు పోయినా. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. నా ఈవినింగ్ 7:30 అవుతుంది నైట్. ఇక ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు నానబెట్టింది మా మేడం. మిక్సీ నానబెట్టి పప్పున్న అవన్నీ దోశలకు నానబెట్టింది. ప్రజెంట్ అయితే కూరగాయలు అన్నీ తీసుకొచ్చినా కానీ చట్నీ అయితే ఏం చేయం ప్రజెంట్. కాయలు తీసేలోపు కాయ కాయ అనుకొని మా బిడ్డ తీసింది. ఇదేంటిది అది, బఠానీలు తీసుకొచ్చుకున్నా.
కూడా
మళ్ళా తోటకూరది కూడా తీసుకొచ్చిన. తోటకూర నిన్ను ముట్టకరా స్మైలీ. ఇయ్యా మా బిడ్డ వచ్చింది. ఏం చేస్తాను రా? కాయ నువ్వు తినద్దు, ఆడబెట్టు. పెట్టవా మమ్మీకి పో.
నాకు ఇలా నేను ఆడికి అత్త అన్ని అంగడి చేస్తుంది, కూర్చుంటా మళ్ళీ నీ దగ్గరికి వచ్చింది.
ఏడా ఇవన్నీ కత్త అంగడి అంగడి చేస్తుంది మళ్ళా.
అంగడి చేస్తే నేను ఇక్కడ కూర్చున్నా.
అవి తినద్దు పచ్చి బఠానీలు కదా.
అయితే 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 పచ్చి పడండి ఇంకా
ఇక తినచ్చా? ఏం కాదు. ఇక ఇవన్నీ అయితే కూరగాయలు ఇలా సాట్లా పోసేసుకుంటా. తక్కువ రేటే ఉన్నాయి అనుకున్నారు, ఇట్లా బాగానే రేటు ఉన్నాయి కూరగాయలు. కూరగాయలు బాగానే. ఇగో మునక్కాయలు ఏమో అరకిలోకు 30 రూపాయలు అన్నాడు. 2 కిలోలు టమాటా 50 రూపాయలు 2 కిలోలకు. ఇక బీరకాయ అయితే అరకిలోకు 30. ఓకే. ఇక ఇది కూడా కాకరకాయ అరకిలోకు 30. ఇంకేం తీసుకొచ్చినా ఇక పచ్చిమిరపకాయలు అరకిలోకు 40 రూపాయలు అన్నారు. ఈ తోటకూర అయితే 2 తోటకూర కట్టలు 30 రూపాయలకి ఇచ్చిండ్రు. అట్లా 30 రూపాయలు 2 తోటకూర కట్టలకి కావాలి.
ఎంత?
గాయి పచ్చి బఠానీలు తీసుకొచ్చిన మా మేడం, అవి టమాటాలు వేసి వండుతాను అన్నది. పోయినసారి తీసుకొద్దాం అనుకుంటేనే గుర్తు లేకుంటే స్టార్టింగ్ నుంచి పోతేనేమో మన కూరగాయలు గుర్తుంటాయి మనకు. సడన్గా ఒకసారి మధ్యలో నుంచి పోతే ఎక్కిలత్తాను. మళ్ళా మధ్యలో నుంచి పోతే గుర్తు రావని చెప్పి రెండు తీసుకున్న. 10 రూపాయలు కొట్ట అంటే 20 రూపాయలు పెట్టి తీసుకున్నా. ఒకవేళ కూరగాయలు లేకున్నా కానీ అవి బఠానీలు టమాటాలు వేసి వండుకోవచ్చు, మంచిగా ఉంటుంది అని చెప్పి తీసుకొచ్చిన. అది స్టోరీ. ఇక ఈ కూరగాయలన్నీ చదరేసుకొని ఫేస్ వాష్ చేసుకొని మిక్సీ అయితే పడతాయి. పిండి అయితే మిక్సీ పడతానా. ఈ మిక్సీ పట్టిన తర్వాత దీన్ని అయితే సైడ్కి పెట్టేసుకుంటాను డైరెక్ట్. ఇక మిక్సీ ఖతం. ఇక ఇదైతే పట్టేసిన పిండి సోడేసి సోడా అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక ఈ గంజు మొత్తం ఈ నాలుగే బౌళ్ళు ఉన్నాయి. ఈ బౌల్ కంప్లీట్ చేసేసుకుంటే ఖతం. నేనైతే ఇంకా అన్నం అయితే తినలే, ఇంకా నేను అన్నం అయితే తినలే. ఇగో ఈ మిక్సీ అయితే పట్టిన, మిక్సీ పట్టేసి పక్క పెట్టేసిన తర్వాత ఈ బౌళ్ళన్నీ సింక్లో వేసినాక మా మేడం తోమినాక అవి అంతా క్లీన్ చేసేసుకొని సోడా ఎత్తుంది, సోడా వేసి కలిపి పక్క పెట్టేసుకుంటా. ఇగో ఈ రోజు అయితే నైట్ అయితే లాగితే రేపు పొద్దుగాల దోశలు వేసితే దోశలు వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ టైం వచ్చేసి ఇప్పుడు 5:40 అవుతుంది, పావుతక్కువ 6 అవుతుంది టైం వచ్చేసి. ఇక బొంతలు అయితే నానేసిన. ఇక కొన్ని రెండు బొంతలు అయితే ఉంటాయి, వాషింగ్ మిషన్లో వేసేసిన. ఇక పొద్దుగాల అయితే ఎవరు లేవలే, ఇంకా సూర్యుడు వెళ్ళిండు మొత్తం.
పొద్దుగాలనైతే తెలివైంది. ఇక తెలివైనాక నిద్ర పట్టమంటే పట్టలేదు. ఇక అందుకని చెప్పేసి అయితే పని అయితే అయిపోయింది. ఇక ఇప్పుడైతే దోశలు చేసుకోవాలి. దోశలు అయితే ఇప్పుడు వేయం కానీ 6 అవుతుంది కాబట్టి పని అంతా చేసుకొని ఈ ఫ్యాన్ కొంచెం బూజు బాగున్నది. ఇది ఒకసారి ఈ మన బ్రష్ ఉన్నాయి కదా, బట్టల బ్రష్తో ఒకసారి ఇట్లా బూజు దులిపినట్టు ఇట్లా అంత సైడ్కి ఉన్నది, అదంతా దులిపేసుకుంటా. ఇక మా పాపను మా మేడం అయితే బెడ్రూమ్లో పండుకున్నది, ఇంకా లేవలేదు ప్రజెంట్ అయితే. ఇక నాకైతే చిన్న పని ఉన్నది, నేను బయటికి పోదామని చెప్పి తొందరగా లేచేసిన. ఇక ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుందాం. బొంతలు అయితే కొంచెం మా పాప యూరిన్ వస్తుంది ఊరికే అయితే అవి 3 డేస్కి ఒకసారి పిండుకోవచ్చు బొంతలు, ఎందుకంటే రోజు పిండాలంటే రిస్క్. 5 బొంతలు ఉన్నాయి, రెండు వేసుకున్నాక రెండు ఇట్లా రోజు అయితే బయట వేసేసుకుంటాం కంపల్సరిగా, కొంచెం గాలికి అటు ఎండి గాలికి ఎండిపోతుంది అని చెప్పేసి. ఇక బొంతలు కూడా వేద్దామని చెప్పి పొద్దుగాల లేచేసిన. ఈ బొంతలు వేసాకైతే వాతావరణం మంచిగా ఉన్నది, వర్షం అయితే కొట్టేటట్లేదు, దేవుని దయ వల్ల కొట్టద్దు ఒక గంట సేపు అయితే.
ఇక మొత్తానికైతే దోశ మొత్తానికైతే పులిసింది, మంచిగా అయిపోయింది, మంచిగా అయింది. ఇక ఆనియన్ అయితే కోసుకున్నా, ఇక పెనం అయితే రెడీగా పెట్టేసుకున్నా. మొత్తానికైతే యుద్ధానికైతే సిద్ధం. ఇక ఎండ అయితే వెళ్ళింది, పొద్దుగాల పనోళ్ళు వచ్చారు. టైం వచ్చేసి 7 అవుతుంది. మొత్తానికైతే ఇక పిండి అయితే మంచిగా పులిసింది. ఇక ఇప్పుడు యుద్ధం మనమే చేసుడు. ఇక మా మేడం అయితే లేవలే పాపం. ఇప్పుడు ఇక మా వాళ్ళకు కూడా వేసి ఇచ్చినాం అనుకో కంప్లీట్ అయిపోతుంది. ఇక దోశ ఒక్కటి వేసిందంటే కథం. ఇవాళ కూర సంగతి దేవుడు తెలుసు, ఇక మా మేడంకి తెలుసు. ప్రజెంట్ అయితే ఇవైతే ఇవాళ వండుకొని అయితే తింటాను. ఎండ సూర్యుడు నేనే కావాలని కిటికీ తీసిన, ఎందుకనంటే వెలుతురు అనేది.
దోశ అయితే వేసిన, ఇక కొంచెం కాలిన తర్వాత మిగతా మొత్తం అన్ని ఇదే ప్రాసెస్లు ఇట్లనే వేసేసుకుంటా మొత్తం. కాలని అని చెప్పి ఆనియన్ లేకుండానైతే వేసిన. దీని తర్వాత ఇక ఊక ఆనియన్లు వేసేసుకొని ఇక మా అమ్మోళ్ళకి ఇచ్చిన తర్వాత మా మేడం లేచినాక ఫ్రెష్ అప్ అయినాక అప్పటిదప్పుడే వేడిగా చేసేసుకుంటాం. ఇప్పటికైతే నాలుగు బొంతలైనా ఇంకొక బొంత అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎండ బాగా కొడుతుంది. ఎండ కొడుతుంది అని అంచనాతోనే నిన్న ఈవినింగే సాయంత్రం ఎండ కొట్టింది అని ఇప్పుడు ఇవాళ ఎండ కొడుతుంది అని అంచనాతోనే బొంతలన్నీ ఫస్ట్ అందులో నానబెట్టాను. టబ్లో ఫస్ట్ నానబెడితే ఏంటంటే మురికి బాగా వెళ్తుంది అన్నట్టు. అందుకని చెప్పి ఫస్ట్ టబ్లో నానబెట్టిన. ఫస్ట్ టబ్లో నానబెట్టినాక ఒక 5 నిమిషాలు టబ్లో నానబెట్టినాక కంప్లీట్ మురికంతా వెళ్ళిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసేసుకున్నా. ఇక దోశ అయితే కంప్లీట్ అయిపోయింది. మా మేడం అయితే లేచింది. ఇక దోశలు వేసేసింది అన్ని. ఇవి ఇప్పుడు ఇవి ఆరే వేసిన అత్తమ్మలకు ముగ్గురికి, ఇవి ముగ్గురికి వేసిస్తా. ఈ పిండి ఉన్నది.
ఇది మనకి నేను ఎత్తది. నువ్వనే నేను ఎత్తా. ఇవి.
ఎవరు వేసినా ఏం కాదు ఇప్పుడు కానీ.
కానీ మంచిగా వచ్చినాయి బావా.
మంచిగా వచ్చినాయా? ఇవి అత్తమ్మలకి ఇచ్చిన అన్న, ఇవి ఆరే వేసిన ఆల్రెడీ ఇచ్చేసి. రైట్. మేమైతే చేసుడైతే కంప్లీట్ అయింది. మా అమ్మలకైతే ఇచ్చేసి వచ్చిన, ఎందుకంటే మా వాళ్ళు బయటికి ఇట్లా పోతారు కావచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇంకో 10 నిమిషాలు అయితే పాలైన వస్తాడు. ఇక మిగతా దోశలు అయితే మా మేడం ఎత్తది, ఎందుకంటే లేవక ముందే అన్నీ చేసుడు, లేచినాక మా మేడమే చేసుడు. ఇక మా మేడం ఎత్తే మంచిగా వస్తాయి దోశలు. నేను వేసినా మంచిగా వస్తాయి కానీ ఏదో అట్లా.
నువ్వు వేసినా కూడా మంచిగా.
ఉల్లిగడ్డ కూడా కోసిన అప్పుడే మంచిగా.
ఎత్తా, ఎత్తా.
ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మన ఛానల్ ఎవరైనా చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.